ఎమ్మెల్యే యనమల దివ్య జననేత్రి అనిపించుకున్నారు. ఏడాది పాటు గడప గడపకు వెళ్లి ప్రజా ఆశీర్వాదాలు పొందిన మేడం దివ్య అదే స్ఫూర్తితో నిరుపేదల గడప గడపకి సంక్షేమ ఫలాలు అందజేశారు. ఈ రోజంతా ఎమ్మెల్యే దివ్య ప్రజలతో మమేకమై ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందజేశారు. కోటనందూరు మండలం పాతకొట్టంలో మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజబాబు అధ్యక్షతన సీనియర్ నేత నవాబ్ జానీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి యనమల రాజేష్తో ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల దివ్యకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పెంచిన పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులకు ఎమ్మెల్యే దివ్య అందజేశారు. అలాగే తుని మండలం వెలమ కొత్తూరులో పెన్షన్ల పంపిణీ అట్టహాసంగా జరిగింది. ఊరంతా పండుగ వాతావరణాన్ని తలపించింది.
ఈ రోజున పెన్షన్ పండగకు విచ్చేసిన టీడీపీ నాయకులకు, పెద్దలకు, అలాగే జనసేన నాయకులకు, పెద్దలకు, బీజేపీ నాయకులకు, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెన్షన్ తీసుకున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, వృద్ధుల పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయబడింది. అలాగే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు వెయ్యి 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 అన్ని కలుపుకొని నాలుగు ప్లస్ మూడు కలిపి ఏడు వేలు మీకు అంద అందజేయడం జరిగింది. అలా అలాగే వికలాంగులకు కూడా ఆరు వేలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడు మీ మన రాష్ట్ర పరిస్థితి తెలుసు మీ అందరికీ. ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా సరే మీకు న్యాయం చేయాలి, మీ కళ్ళల్లో ఆనందం చూడాలి, మీకు మేలు జరగాలి, మీ ఆరోగ్యం బాగుండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా సరే ఫస్ట్కి వాళ్ళ పెన్షన్లు అందజేయాలని చెప్పి ఉద్దేశంతో మీకు అందరికీ మీ పెంచిన పెన్షన్ ఇవ్వడం జరిగింది. వారికి నిజంగా మన మన తరపున, మన తుని నియోజకవర్గం తరపున వారికి మా కృతజ్ఞతలు. ఏ ఆశలు అలాగే ఆకాంక్షలతో మీరు మమ్మల్ని మమ్మల్ని అందరినీ గెలిపించారు, అలా వాటికి కట్టుబడి ఉండి మేము తప్పకుండా మీవన్నీ సమస్యలు తెలుసుకొని అవన్నీ పరిష్కరించే ప్రయత్నం తప్పకుండా చేస్తాము. అలాగే చేస్తామని హామీ కూడా ఇస్తున్నా ఇస్తున్నాం. జానీ గారు ఇందాక చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఊరుకు వెళ్తున్నాను నేను. ప్రతి ఊరు సమస్యలు తెలుసుకొని నాన్నగారు ఎంతలా అభివృద్ధి చేశారో నేను అదే బాటలో నడుచుకోవాలని నేను డిసైడ్ అయ్యాను. మీరు అదే డిసైడ్ అయ్యి నన్ను నన్ను నెగ్గించారు. ధన్యవాదాలు. జై హింద్.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు మొన్న ఎన్నికల్లో ఆయన ఇచ్చినటువంటి వాగ్దానానికి కట్టుబడి ఈరోజు పెన్షన్ పెంచేటువంటి కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో మనం ఈ నియోజకవర్గంలో జరుపుకుంటున్నాం. మరి మీ అందరి యొక్క సహాయ సహకారాల వల్ల మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలుగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు రాజుబాబు గారు, అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా మీతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కలిగినటువంటి జానీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, పెద్దలందరికీ కూడా మీ మిత్రులుగా, మీ స్నేహితుడిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి మన శాసనసభ్యుల గారి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం అనేది మన అందరికీ కూడా ఆనందదాయకం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనందరి యొక్క సహాయ సహకారాల వల్ల ఈ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలా, అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగాల, మనం ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ప్రజలకు అందించాలనే సంకల్పంతో పనిచేసిన ప్రభుత్వం ఈనాడు ముందుగా మరి పేదవాడికి అందించేటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఈ రోజున మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా మీ అందరికీ అందించినందుకు, ఈ కార్యక్రమంలో నాకు కూడా భాగస్వామి కల్పించినటువంటి ఈ యొక్క గ్రామ పెద్దలకి, ముఖ్యంగా జానీ గారికి, ఈ మండలం నుంచి వచ్చిన పెద్దలకి, నాయకులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనం అందరం కూడా ఎంతో ఆశయంతో మన శాసనసభ్యుల గారిని గెలిపించుకున్నాం. మనం వారు భవిష్యత్తులో ప్రతి గ్రామం తిరిగి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని అపారమైన అనుభవం ఉన్నటువంటి గతంలో మనకు అనేక సేవలు అందించిన రామకృష్ణ గారు, దివ్య గారు, మరి మన నియోజకవర్గం అందరం కలిసి మన నియోజకవర్గ అభివృద్ధికి వారికి అన్ని రకాలుగా సహకరించి వారి ద్వారా మన నియోజకవర్గ అభివృద్ధికి, మన పేదవాడి సంక్షేమానికి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మరొకసారి మీ అందరికీ కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అలాగే అవాతాతలకి నాలుగు నాలుగు వేల రూపాయలు, దాంతోపాటుగా మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ అంటే ఈ భారతదేశంలో ఎక్కడ కూడా ఈ పథకం వర్తించలేదని చెప్పేసి సగౌరవంగా ఈ స్టేజ్ మీద నుండి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున కేవలం అవ్వాతాతలోనే వికలాంగులోనే భయం లేకుండా, ఎటువంటి బెంగ లేకుండా, టెన్షన్ పడకుండా హాయిగా జీవిస్తున్నారంటే కేవలం ఈ పెన్షన్ విధానం వల్లే. ప్రతి ఒక్కరు చెప్తారంటే కబుర్లే, కానీ చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తున్నారు. ఇంకా చాలా పథకాలు ఉన్నాయి, అవి కూడా అన్నమాట ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి మొహంలో కళ కనపడే విధంగా అన్న చంద్రన్న మన ఆంధ్రాని ఈ విధంగా పాలిస్తారు. ఎవరు కూడా ఏమీ టెన్షన్ పడవసరం లేదు, అన్ని పథకాలు ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు, మన గ్రామంలో పెట్టినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రెసిడెంట్లు, తర్వాత ఎంపీటీసీలు, ఇంకా పెద్దలు, తర్వాత తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ సభను ఉద్దేశించి రెండు ముక్కలు మేడం గారు మాట్లాడాలి.
సుబ్బమ్మ, బుచ్చమ్మ, ఎంకాయమ్మ.
అప్పలరాజు, వెంకటప్ప, బుల్లబ్బాయ్.
మా ముసలోళ్ళకి పింఛన్లు పెరిగినాయి, మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఇన్నావా ఎంకట్రావు కన్నావా ఎంకాయమ్మ ఒకేసారి పింఛన్లు ఐదు రెట్లు పెంచినారు. రెండొందల నుండి వెయ్యి రూపాయలు చేసినారు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. ఆ షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే, విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే దరిద్రమే పోయింది, కొత్తవి ఇక కొనవచ్చు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. ఉడుకు నెత్తు రొడిసిపాయ ఉరుకులాడే వయసు బాయే, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద బడే. ఉడుకు నెత్తు రొడిసిపాయ ఉరుకులాడే వయసు బాయ, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద బడే. సంసారమీది ఈది అరవై ఐదేండ్లొచ్చిన, సంసారమీది ఈది అరవై ఐదేండ్లొచ్చిన ఆదరువు లేనోళ్లను ఆదుకునే సర్కారు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
సుబ్బయ్యమ్మ, వెంకటమ్మ, మన రొట్టె విరిగి నిధులు పడి.
చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాదుడే వాళ్లకు బరువవుతుంటే. చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాదుడే వాళ్లకు బరువవుతుంటే. పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే, పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే. కొత్త పంచ కొనుక్కునే కోరిక తీరింది మాకు.
కొత్త కోక కొనుక్కునే కోరిక తీరింది మాకు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు, మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు. పింఛన్లు పెరిగినాక నెలకు నాలుగు కొంటున్నాం. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. పండగ పబ్బానికి ఇంటికి మా బిడ్డొస్తే ఐస్ క్రీము చాక్లెట్లు పిల్లలకిప్పించొచ్చు. పండగ పబ్బానికి ఇంటికి మా బిడ్డొస్తే ఐస్ క్రీము చాక్లెట్లు పిల్లలకిప్పించొచ్చు. కూసుంటే లేవాలన్నా, లేస్తే కూసోవాలన్నా.